Hi friends, welcome to Vani Ruchulu. Saggubiyyam vadiyalu తయారు చేసుకోవడం. మనకి ఈ vadiyalu అనేటివి సంవత్సరం పాటు నిల్వ ఉంటాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. అంతేకాకుండా ఎక్కువ శ్రమ లేకుండా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎవరైనా కూడా మనకి తేలిగ్గా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు వడియాలని ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ ఒక కప్పు లావు saggubiyyam తీసుకున్నానండి. వీటిని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. మనం saggubiyyam నానబెట్టైనా కూడా గ్రైండ్ చేసుకోవచ్చండి, అలానే కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసిన పౌడరు చెక్ చేస్తే కనుక కొంచెం బరకగా ఉండాలి. ఇలా ఉన్నదాన్ని గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మనకి ఈ పిండిని కలుపుకోవడానికి రెండు కప్పుల వాటర్ని యాడ్ చేసుకుంటూ గరిటెతోటి ఉండలు లేకుండా బాగా కలపాలి. మనకు saggubiyyam వాటర్ ఎక్కువ అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి మనకి పిండి అనేది గట్టి పడుతుందండి. ఇలా గట్టిపడిన దాంట్లోకి ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి, జారుగా కలుపుకోవాలి. ఇక్కడ మూడు కప్పులు వాటర్ పడ్డాయండి. ఇలా కలుపుకున్నదా పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద మందంపాటి గిన్నెని పెట్టుకొని అందులోకి ఏ కప్పుతో saggubiyyam తీసుకున్నామో అదే కప్పుతోటి ఆరు కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ పిండి కలుపుకోవడానికి మూడు కప్పులు, అలాగే పిండిని ఉడికించుకోవడానికి ఆరు కప్పులు, మొత్తం తొమ్మిది కప్పులు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. మనకి పిండి చల్లారాక కూడా ఎక్కువ చిక్కబడకుండా ఉంటుంది. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, గ్రైండ్ చేసిన పచ్చిమిర్చి పేస్ట్ని యాడ్ చేసి తెరల కాగనివ్వాలి. ఇలా కాగిన దాంట్లోకి మనం కలిపి పెట్టినటువంటి saggubiyyam పిండిని యాడ్ చేసి గరిటెతోటి కంటిన్యూగా కలుపుతూ ఉండాలి. మనం saggubiyyam పిండి యాడ్ చేశాక కలపకపోతే కనుక ఉండలు కడుతుందండి. ఇలా పది నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీదనే గరిటెతోటి కలుపుతూ ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మనకి saggubiyyam పిండి అనేది ఈ విధంగా చిక్కబడుతుంది. దీన్ని మీడియం ఫ్లేమ్ మీదనే ఉడికించుకోండి. ఇలా బబుల్స్ లాగా ఫామ్ అయ్యి బాగా చిక్కబడుతుంది. మనకి పిండి అనేది చిక్కగా ఉండాలండి. పలుచగా ఉంటే vadiyalu అనేటివి విరిగిపోతాయి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆపేసి చల్లారడానికి పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత ఒక గిన్నెలోకి యాడ్ చేసుకొని ఇప్పుడు వడియాలని ప్రిపేర్ చేసుకోవడానికి కాటన్ క్లాత్ వాటర్ తోటి తడిపి రెండు లేయర్లుగా వేసానండి. ఇలా వేయడం వల్ల vadiyalu ఎండిపోయాక తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు గుంత గరిటె తీసుకొని కొద్ది కొద్దిగా పిండిని ఇలా వడియాల్లో పెట్టుకోవాలి. మొత్తం పిండిని ఇదే విధంగా యాడ్ చేసి టూ డేస్ ఎండబెట్టుకోండి. టూ డేస్ తర్వాత మనకి vadiyalu పూర్తిగా ఎండిపోతాయి. దీన్ని క్లాత్ మరొక వైపుకి టర్న్ చేసుకొని వాటర్ని స్ప్రింకిల్ చేసుకుంటూ క్లాత్ మొత్తం తడుపుకోవాలి. ఇలా తడపడం వలన మనకి vadiyalu అనేటివి ఈజీగా విడిపోతాయి. ఇలా కొద్దిగా స్ప్రింకిల్ చేయాలండి. ఎక్కువ యాడ్ చేస్తే కనుక vadiyalu అనేటివి మనకి సరిగా రావండి. ఇలా తడిపిన క్లాత్ ఐదు నిమిషాలు పక్కన పెట్టాక ఐదు నిమిషాల తర్వాత మనం క్లాత్ని కొద్దిగా లాగినట్టు లాగి వడియాలని సపరేట్ చేసుకోవాలి. అలా లాగినట్టు లాగి తీస్తే కనుక మనకి saggubiyyam అనేది కొంచెం జిగురు ఉంటుంది కాబట్టి ఈజీగా వస్తుందండి. లేకపోతే కనుక మనకి vadiyalu అనేది విరిగిపోతాయి. ఇలా తీసుకున్న వాటిని మనకి వాటర్ స్ప్రింకిల్ చేయడం వల్ల వడియా vadiyalu కొంచెం తడుస్తాయి కాబట్టి వీటిని వన్ ఆర్ టూ అవర్స్ ఎండలో ఎండబెట్టి బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఎండించిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న వాటిని ఫ్రై చేసుకోవడానికి ప్యాన్లోకి ఆయిల్ వేసి ఇలా మనం ఫ్రై చేసుకోవాలి. చూస్తారు కదా మనకి vadiyalu అనేటివి ఎంత బాగా పొంగుతున్నాయి. ఎలా వీటిని ఇంతే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనకి పచ్చి పచ్చి వడియాలని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో ఉంచుకుంటే కనుక మనకి సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. మనం ఎప్పుడు తినాలనుకుంటే అప్పుడు తీసుకొని వీటిని ఫ్రై చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేది ముందుగా వస్తాయి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని విజిట్ చేయండి.